హాయ్ ఫ్రెండ్స్, నేను మీతోనే ఒక మంచి జోక్ అయితే షేర్ చేసుకుంటాను. అదేంటంటే ఆ, ఒక అత్తగారేమో కిరాణా షాపుకి వెళ్ళి కిరాణా షాపు అతనితోని ఇలా అన్నారు, ఏమండి మాకు ఆ, కొంచెం కందిపప్పు, మినపప్పు, శనగపప్పు మూడేసి కేజీలు, ఆ, మూడేసి కేజీలు కాదు, ఒక్కొక్క కేజీ అన్ని కలిపి ఈ సంచిలో వేయండి అని చెప్పి అన్నారు. ఇదేంటి ఈవిడ ఎలాగ అడుగుతుంది, అన్ని కలిపి వేసిమంటుంది ఏంటి, అదేటండి అన్ని కలిపేసిమంటున్నారని కిరాణా షాప్ అతను అడిగారు. అడిగితే ఏం పర్వాలేదు, మూడు కలిపి ఈ సంచిలోనే వేసేయండి, మా ఇంట్లోని ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, వాళ్ళే వేరు చేస్తారు, ఏం పర్వాలేదు మీరు కలిపేసేయండి అంటే నాకెందుకు వచ్చిందిలే గొడవ అని చెప్పేసి మొత్తం కలిపి ఆ కిరాణా షాప్ అతను ఆ సంచిలో వేస్తారు. వేసిన తర్వాత ఆ మళ్ళీ అత్తగారు ఏమన్నారంటే ఇంకో రెండు కిలోలు బియ్యం కూడా ఆ సంచిలోనే వేసేయండి అన్నారు. ఇదేటండి బియ్యం కూడా ఇందులోనే వేసేయాలా అని చెప్పి అన్నారు. అందులోనే వేసేయండి, ఏం పర్వాలేదు, మా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, వాళ్ళే వేరు చేస్తారు, ఏం పర్వాలేదు వేసేయండి అన్నారు. ఆ బాబాయ్ నాకెందుకు వచ్చింది అని చెప్పేసి మళ్ళీ అందులోనే వేసేసాడు. వేసిన తర్వాత ఆ బిల్లు వేస్తారు కదా, నాలుగు వందల పన్నెండు రూపాయలు అయ్యిందండి బిల్లు అని చెప్పేసి అత్తగారికి ఇస్తే ఆవిడ అన్నది, ఆ బిల్లు నేను అంత డబ్బులు ఇప్పుడైతే ఇవ్వలేను, అరువు రాసుకోండి అని చెప్పేసి అన్నది. అమ్మో అరువా అని చెప్పేసి నా అంటే అయితే అరువు అది నేను ఇవ్వను అని చెప్పేసి కిరాణా అతను అంటారు. అంటే అప్పుడు అత్తగారు అంటారు, అయితే నీవు అరువు ఇవ్వకపోతే నాకు ఈ సామాన్లు వద్దు, తీసేసుకో ఈ బ్యాగు అని చెప్పేసి అంటే అప్పుడేమో కిరాణా అతను అంటారు, వద్దమ్మా నాకు ఈ సామాన్లు మొత్తం కలిపేసిన సామాన్లు ఏరడానికి మా ఇంట్లో ముగ్గురు కోడలు లేరు నీలాగా, పట్టుకెళ్ళిపోమ్మా నీ సామాన్లు నువ్వు పట్టుకెళ్ళిపో, తర్వాత డబ్బులు ఇద్దుగాని అని చెప్పేసి అన్నారు. బాగుంది కదండి ఈ జోక్. మీలోకి మీలో ఎంతమందికి నచ్చిందా అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.